ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది. కార్తిక పౌర్ణమి రోజు ఈ దీపం వెలిగిస్తున్నారా? ఏడాది పుణ్యం మీ సొంతం. కార్తిక పౌర్ణమి రోజు వెలిగించాల్సిన 365 ఒత్తుల అద్వితీయమైన దీపం 1000 యుగాలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఆధ్యాత్మిక సాధన కోసం అనువైన మాసం కార్తీకం. పౌర్ణమి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం నామం ఆ మాసానికి వస్తుంది. అలా కృత్తికా నక్షత్రంలో జాబిల్లి ఉన్నప్పుడు వచ్చేది కార్తీక మాసం. కృత్తికా నక్షత్రం చాలా ప్రాముఖ్యమైనది, యజ్ఞ సంబంధమైంది కూడా. దీని అధిదేవత అగ్ని. ఒక్కో మాసంలో ఒక్కో దేవతా ప్రాధాన్యత కనిపిస్తుంది. కానీ కార్తీకంలో బహుదేవతారాధన, ప్రత్యేకించి శివ, విష్ణువుల ఆరాధన ప్రధానంగా ఉంటూ అద్వైత భావనకు అద్దం పడుతుంది. కార్తీకంతో సమానమైన మరొక మాసం లేదని చెబుతుంది శాస్త్రం. ఎన్నో పండుగలకు, వ్రతాలకు, పూజలకు నిలయం కార్తీకం. వీటిలో ముఖ్యంగా చెప్పుకోదగింది ఉత్తాన ఏకాదశి. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రలోకి వెళ్ళిన విష్ణుమూర్తి నిద్ర మేల్కొనే శుభదినమది. సన్యాస దీక్షలో ఉన్నవారు చాతుర్మాస దీక్షకు స్వస్తి పలికే రోజు. దేవదానవులు చిలికిన క్షీరసాగ మథనంలోంచి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిథి క్షీరాబ్ది ద్వాదశి. ఇక శివకేశవులు ఇద్దరికీ ప్రీతిపాత్రమైంది ఈ కార్తిక పౌర్ణమి. గోపికలు మాధవుడి ఉపాసన చేసే ఈ పౌర్ణమిని రాసపూర్ణిమ అని అంటారు. ఆ రోజు సకల దేవతలు సుబ్రహ్మణ్యుణ్ణి దర్శిస్తారని పఠిస్తోంది స్కాంద పురాణం. నెలంతా కార్తీక విధులు కుదరని పక్షంలో కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు చేసే వ్రతాన్ని భీష్మ పంచకవ్రతం అని అంటారు. నెలంతా కార్తీక విధులు కుదరని పక్షంలో ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు నిష్టగా ఈ వ్రతం చేస్తే పూర్తి మాస ఫలితం కలుగుతుందని పండితుల మాట. ఈ మాసంలో ప్రధానంగా కనిపించేవి కార్తీక స్నానం, దీపారాధన గావించడం, పురాణ పఠనం లేదా శ్రవణం, వృక్షారోపణం, వనభోజనాలు. సూర్యోదయానికి ముందే కార్తీక స్నానాన్ని ఆచరించాలి. అలానే మనిషిలోని అజ్ఞానమనే చీకట్లను తొలగించి జ్ఞానమనే దివ్య జ్యోతిని పొందటానికి దీపారాధన, ఆపై పూజ, పురాణ పఠనం. వనభోజనమంటే ఉసిరి చెట్టు నీడలో తయారు చేసి స్వామికి నైవేద్యం పెట్టి అతిథులకు అన్నదానం చేయాలి. ఆపై మిగిలిన దాన్ని ప్రసాదంగా మనం స్వీకరించాలి. ఈ మాసంలోనే తులసి మొక్కల్ని ఆరాధన చేస్తారు. అంతేకాక విష్ణు ప్రీతికరమైన రావి, తులసి మొక్కకు, పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వ, మోదుగ చెట్లను పూజిస్తారు. కార్తీక మాసంలో చేసే దామోదర వ్రతకల్పం ఆచరించడం కూడా విశిష్టమైంది. దీన్ని శుక్ల ఏకాదశి వ్రతమని అంటారు. మార్గశిర శుక్ల ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు కేశవనామంతో విష్ణు పూజ ఆచరించి ప్రసాదాన్ని స్వీకరించడం శుక్ల ఏకాదశి వ్రతం. ఈ వ్రతం ఏడాది పొడవునా కొనసాగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు దామోదర నామంతో విష్ణువును ఆరాధించడంతో పరిసమాప్తమవుతుంది.
స్నానం, దీపం, జపం, దానం, ఉపవాసం, నియమితాహారం మొదలైనవి ఈ మాసపు ముఖ్య విధులు. వాటిని ఆచరించడం వల్ల వ్యక్తికి భౌతిక, బౌద్ధిక, సామాజిక, ఆధ్యాత్మిక వికాసం కలుగుతుంది. అందుకే జ్ఞాన మాసంగా పేరొందింది ఈ కార్తిక మాసం. కార్తిక మాసం మొత్తంలో వెలిగించే అద్వితీయమైన దీపం. కార్తిక పౌర్ణమి నాడు మహిళా భక్తులు అతిపెద్ద దీపాన్ని వెలిగిస్తారు. అదే 365 వత్తుల అద్వితీయమైన దీపం. ఈ దీపం ప్రతి ఒక్కరూ వెలిగిస్తారు. ఎందుకంటే హిందూ ఆచారాల్లో ప్రతి ఇంటా సాయంకాలం సంధ్యా దీపం వెలిగించాలి. ఆ విధంగా లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానం పలుకుతారు. అయితే ఏడాది కాలంలో ఏదైనా ఒకరోజు దీపం వెలిగించలేకపోతే ఆ పాపాన్ని 365 వత్తుల దీపం భర్తీ చేస్తుందన్నది పండితుల మాట. అంతేకాదు, ఈ 365 వత్తుల దీపం వెలిగించడంతో ప్రాణికోటికి మేలు చేసినట్టు అవుతుందని పురోహితులు చెబుతున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కార్తిక పౌర్ణమి నాడు ఈ 365 వత్తుల దీపాన్ని వెలిగించాలని సూచిస్తున్నారు. అదేవిధంగా 1000 యుగాలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తులు అపార నమ్మకం.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.